వర్షానికి విస్తీర్ణం దెబ్బతిందో ప్రతి ఒక్కరు ఉదహరించుకుంటున్నారు. సో ఈరోజు మన ఫీల్డ్ అయితే వెళ్ళడం జరుగుతుంది.
రైతుకి ఇవ్వాలి, మేము కష్టపడదు మేము.
కౌలు అవునండి, ఈ విధంగా నష్టపోయినప్పుడు కౌలు రైతుకే ఇవ్వాలి.
మరి పట్టాదారులకు వాళ్ళ నెంబర్లు అడిగి వాళ్ళకి ఇస్తే యువతల వాళ్ళకి మేమేం కావాలి మరి చెప్పు?
నేను పద పన్నెండు ఎకరాలు పత్తి వేసిన, మూడున్నర తోట వేసిన, ఒక ఎకరం మాగాడు.
ఎన్ని లక్షలు లాస్ చెప్పు? ఎవరు పడాలా?
ఇవన్నీ కాసిన డబ్బులు అయినా నాలుగు లక్షలు అయినాయి,
పట్టాదారులు వచ్చి ఏమన్నా మాకు ఇస్తారా? ఇయ్యరుగా.
ఎవరు వాళ్ళు ఇయ్యరండి, వాళ్ళు తీసుకుంటారు.
అకౌంట్లో వాళ్ళు తీసుకుంటారు, మాకెందుకు ఇస్తారయ్యా?
నాలుగైదు లక్షలు అయినాయి చిన్న.
ఏం గవర్నమెంట్ బాగు చేసేవాళ్ళు ఎవడు లేడు రైతు.
పదిహేను ఎకరాలు వేసిన ఆయనకి. నిన్న వచ్చి ఫోటోలు తీసుకున్నారు, తోట ఆ తోట ఈ తోట మాగాడి. మరి కౌలు రైతుకు వస్తాయి అంటే రావమ్మ పట్ట భూములకు అన్నారు.
అకౌంట్ నెంబర్లు కావాలంటున్నారు. అదే మరి పాస్బుక్ మా అకౌంట్ నెంబర్ తీసుకొని ఇవ్వచ్చు కదా, అది ఎందుకు చేస్తారు?
అవును,
చేయరు.
చేనుకు వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు.
ఫోటోలు తీసుకోవడం పోవడం, ఫోటోలు తీసుకోవడం పోవడం, ఏం చేస్తున్నారు?
దీనిది దీనిది సర్వే నెంబర్ కావాలంట.
మా కష్టం తప్పిద్ది అయ్యా. ఎండైనా మానైనా
ఎండైనా ఏదైనా మంచి అయినా చెడైనా రైతే భరాయించుకోవాలి ఇక.
ఇక చేయరు అబ్బాయి, వ్యవసాయం కూడా చేయరు.
రా రాను రాను అసలు.
ఇంకా రెండేళ్ళు పోతే చేయరు చిన్న, చేయరు.
నిరుడు ఐదు ఎకరాలు వేసినాం, ఏడు మా వల్ల కాక మూడు ఎకరాలు వేసినాం.
ఎందుకంటే గిట్టుబాటు కావట్లేదు వ్యవసాయంలో.
ఇది సగం
అంతకుముందు నాలుగు వేసిన, ఒక ఆరు వేసినాం, ఒక నాలుగు వేసినాం తోట.
ఒక తగ్గించుకుంటూ వస్తున్నాం.
ఏట ఏట తగ్గించుకుంటూ వస్తుంది. పత్తి పదిహేను నుంచి పత్తి కిందకి వచ్చిన పన్నెండు ఎకరాలకు వచ్చిన.
పొద్దున వచ్చి నువ్వు ఈ కట్ట మోసుకొని ఇది చేసేంత వరకు అన్నం తినలే.
ఆడ మాగాడి కాడ రెండు కట్టలు వేసి వచ్చి ఆ తోటకి పోసుకొని
ఎవడు చూస్తాడు మామ?
అంతే.
ఎవడు చూసేవాడు లేడు. అదేమంటే రైతుకి విలువ లేదు. రైతు పంట ఇచ్చే పంటకేమో రేటు అంటాడు,
మళ్ళీ ఈ పంట మార్కెట్ వాగానే పుష్కం డౌన్ అయిపోతుంది, మార్కెట్ డౌన్ అయిపోతుంది.
అవును, మిరపకాయ రేటు డౌన్ అయిపోతుందండి.
ఇరవై వేలు అంటాడు ఫస్ట్. ఎన్ని రోజులు అమ్ముద్ది? నాలుగైదు రోజులు అమ్ముద్ది. రైతు మనం చేసిపోయి మార్కెట్లో అయితే పదిహేను వేలు. బాగలా అది బాగలా ఇది బాగలా, ఏముంది?
అంతే.
అందరికీ తెలుసు, రాజకీయ నాయకులు అందరికీ తెలుసు, అందరూ ఒకటే, ఏం లేదు అందులో. ఏదో
సరే కూర్చున్నా.
ఎన్ని రోజులు అవుతుందండి వేసి తోట? పదిహేను రోజులు అవుతుందా? ఏ రకాలు వేసారు ఇది?
ఇక
బిజిలీ
బిజిలియా? బాగా వాటర్ బాగా దిగబడుతుంది అనుకుంటా.
కాదు కాదయ్యా,
వర్షాలు
ఎన్ని రోజులు పడుతుందండి వాన?
పది రోజులు పడుతుంది.
పది రోజులు అవుతుంది
బోనకల్ నుంచి ఖమ్మం వరకు ఇంతే ఉంది పరిస్థితి మొత్తం.
పట్టకపోయింది అంతా.
మొత్తం రాకపోతే ఇవన్నీ వేసిన
అక్కడ వేసిన ముఖ్యాలు అయితే సగం ఇవన్నీ మళ్ళీ వేసి నువ్వు
అక్కడ చేసిన
మళ్ళీ వేసారు అయ్యి?
కట్ట
నిన్న వేసారా మొన్న వేసారా?
మొన్న
వేసి మూడు రోజులు అయింది.
అమోనియా చల్లుతున్నారా?
ఏం పొందాలి మరి
ఎముక గుంజాలు బాగా దిగబడుతుంది, లోపల పోతే చాలా లోతు దిగబడుతుంది అనుకుంటా.
దిగబడుతున్నాను కదా, అమ్మని వెళ్తే ఏమనుకుంటుంది
మళ్ళీ వాన చెప్తుండగా.
చెబుతుండే చెప్తే పోతే కొద్దిగా నీకు నయం కదా, మన వెళ్తే పోద్ది మాట
చెప్పని ఏం చేస్తాం?
అందరి పరిస్థితులు తోటలు ఇట్లే ఉన్నాయి అందరి కూడా. పదిహేను పత్తి ఎట్లా ఉన్నాయండి?
ఎవరైనా ఎట్టే ఉంటుంది.
బోర్డు రాలేదు.
గోడ వచ్చి మొత్తం రాలేదు.
వరి పొలాలు పొలాలు రాకపోయింది.
ఆ దారం వచ్చేది బావి మళ్ళీ మాయే
మొత్తం తోట
మాయ అయింది. లేదు ఆడి పంపుతా
అర అరకు తోలేరు ఆ పాటైనా
ఫోటోలు
రోజు వచ్చారా?
బోర్డు వచ్చి నీళ్ళు పెట్టినా వర్షం వచ్చింది.
నీళ్ళు పెట్టారా?
ఫస్ట్లో పెట్టింది వేసిన తెల్లారి ఎండలుగా అప్పుడు
ఎండలంటే
బోర్డు చర్చి వచ్చి నీళ్ళు పెట్టినాం,
ఏ మీరు వేసినటువంటి మొక్కలు ఏమైనా చనిపోయినట్టు కనిపించినాయి అంటే ఇప్పుడు మళ్ళీ రీ రీ వేసారు మళ్ళీ కూడా
అది కింద నుంచి ఎండిపోతున్నాయి.
ఏమో
ఏది
కింద నుంచి ఎండిపోతున్నాయా?
ఎండిపోయిన రకం నీడ వల్లే ఒకవేళ తేమ ఎక్కువైందా అది ఉంటుంది మరి.
కింద నుంచి ఎండిపోతుంది.
రెండు రోజులు అయితే కానీ తెలుస్తుంది.
తోట ఆడ కొత్త పోయిందంట, చూడడానికి వెళ్ళడం జరుగుతుంది. ఎంత వేసారండి తోట? ఎకరన్నర చేనా? ఏ రకాలు చేయాలా? ఆహా, సరే. ఏ తోటలు గురించారండి?
తోట ఎలా చేశారు పెసర మినుసులు కోసుకొని మొక్కజొన్న వేసుకుని తోట పండితో
వరద బాగా వచ్చిందా?
రోజు నారే మొక్క ఒక నారు లెక్క తెచ్చి డబుల్ మొక్క వేసింది మళ్ళీ.
ఈ వరద ఇందులో నుంచి వచ్చేనా?
ఇంకొక బాయిల్లో వరద
సరే, బాగా కొట్టపోయింది.
పాతి నేల పోదు,
పోయిద్దండి, చాలా వరకు డ్యామేజ్ ఇంకా బాగానే ఉందండి.
పారుతూనే ఉందియా అసలు.
పెట్టించడం జరుగుతుంది. అలాగే ఖమ్మం వరకు అయితే మన ఫీల్డ్ వెళ్ళడం జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే మనం వచ్చి సో మన రోడ్డు కార్డు ఉంటే పాపం వేరే వాళ్ళతో మనం మాట్లాడుతున్నాం. పంట పొలం చూడ చూడడానికి రాండి అని వినేసి రావడం జరిగింది. పొలం ఒక్కరే చేస్తున్నారండి, మీరు ఒక్కలే చేస్తున్నారు. మీ పేరండి?
నా పేరు ఆలపాడు, బానకల్లు ఆలపాడు.
ఏ ఊరండి మీది? ఆలపాడు, బోనకలపాడు. ఎంత ఇది పొలం?
ఎకరన్నర
ఎకరన్నర. ఇది వరద వరదకి మొత్తం కూడా ఎన్ని రోజులు పడ్డది వాన ఇక్కడ?
వారం రోజు ఐదు రోజులు పడదు గట్టిగా అసలు వర్షం.
ఐదు రోజులు పట్టి. నారు ఎంత ఒక్కొక్క ఏ నారు ఇది?
మొక్క రూపన తేజ
తేజ నారు రూపాయి నారు తెచ్చి చేశారు. దాదాపు డబల్ మొక్క వేసారా?
డబుల్ మొక్క ఎంత ఇంకో అగో డబుల్ మొక్కలే
అదే చూసుకున్నట్టు డబల్ మొక్క వేసారు. ఎంతవరకు అయిందండి ఇప్పుడు దాకా పెట్టుబడి?
పెట్టుబడి. ఇప్పుడు మూడు మంది కట్టలు వేసినాం.
మందు కట్టలు ఆరు వరకు డబుల్ మొక్క లెక్క ఇరవై ఏళ్ళు మొక్క పట్టింది.
నారుకి మందుకి ఇరవై వేలు మొక్క పట్టింది, డబుల్ మొక్క లెక్క.
ఇరవై ఏళ్ళు మొక్క పట్టింది.
మొత్తం ఇప్పుడు ఒక నలభై యాభై వేలు అవుతుందా పెట్టుబడి? నలభై యాభై వేలు పెట్టుబడి అవుతుంది. చూసుకున్న ఇచ్చుకున్నట్టు ఒకసారి చూడండి. సో వరదకి పైనుంచి వచ్చేటువంటి పొలాల్లో నుండి వరద మొత్తం కూడా కొట్టుకొని పోయి ఈ విధంగా అయితే మారడం జరిగింది. ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మిర్చి రైతులు అలాగే పత్తి రైతులు వరి రైతులకి ఏదైతే ఉందో సో రైతులు రైతుల్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ విధంగా ఎక్కువగా లాస్ అయిపోతే మళ్ళీ కూడా కల్టివేషన్ చేయడానికి రైతులు అయితే ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి సో గవర్నమెంట్ తప్పకుండా ఇలాంటి రైతులందరినీ కూడా ఆదుకుంటే మంచిగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. తాతగారు నమస్కారం. ఎంత ఎంత పడ్డాయి వర్షాలు?
బీభత్సంగా పడ్డాయి. ఎవరు
మాది ఖమ్మం అండి. మిర్చి పొలాలు ఎట్లా ఉన్నాయి?
ఇగో పడిపోయి ఉన్నాయిగా,
అన్నీ పడిపోయినాయి. మేము మిరపకాయ తో మిర్చి తోటలు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది.
పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది. అన్నీ కూడా లాస్ అయినాయి. మళ్ళీ పీకేయాల్సిందేనా?
ఇంకో కొట్టకపోయి ఉన్నాయి కానీ
చూసుకుంటూ వస్తాను. అదే కొట్టపోయి ఉన్నాయి. మీ తోట వేయడానికి వచ్చుకున్నారా?
తోట వేయటానికి లే కానీ ఈ వాతావరణాన్ని చూసి ఆగింది.
తోట వేయడానికి వచ్చి పచ్చి పచ్చి గోడు మొత్తం
ఇక పత్తి అనవసరం, ఇక పెరిగిపోతాయిలే కానీ కాపాడ ఏం లేదు.
పెరిగిపోతాయి కానీ.
రొట్టొచ్చి దెబ్బతిన్నాయిగా, మెలకలు తిరిగి గాలి వాన అంతా.
ఈ బోనకల్ నుంచి ఖమ్మం వరకు ఇంతే ఉంది వ్యవహారం మొత్తం. ఈ పచ్చి చేలు మొత్తం లక్ష ఎకరాలు గవర్నమెంట్ నష్టపరిహారం చేస్తా.
ఇంకా ఏమవుతుంది ఏటో మొన్న ఏ డబ్బులు చూసుకోలేక అన్నట్టు ఆయన చేస్తాడు. ఏది ఎక్కినంటే ఎక్కినా, దిగుతున్నా అంటే దిగుతున్నా అన్నట్టు. ఆ రుణమా మాగళ్ళు మొత్తం వరదలకు కొట్టకపోయింది.
మాగాళ్ళు ఎట్టున్నాయి? మాగాళ్ళు అండి, మాగాళ్ళు
వేశారు నాట్లు, ఈ తల్లి మొత్తం ఇది వచ్చి పడదు లేచిపోయింది నాట్లు. వీటిని మందు కట్టలు తల్లారు.
మళ్ళీ రెండు మూడు తుఫాన్లు చెబుతున్నారుగా.
మరి ఇది తినేది లేదు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం కష్టంగా ఉంది వ్యవహారం. తోటలు తగ్గించారా మీ ఊరు సైడు? పెంచుతున్నారండి అంతే.
చాలా చాలా వరకు తగ్గిపోయింది.
చాలా వరకు అయితే విస్తీర్ణం అయితే తగ్గేది తోటల పరిస్థితులు అయితే.
తగ్గిపోయింది. ఏదో వేసేవాడు చేతైనవాడు వేసుకుంటాడు తప్ప ఈ రైతు వారు అసలే తీసేసిండు చేతగా.
రైతు వారి కౌలు రైతులు ఎవరైనా వేస్తున్నారు అంతే, రైతు వారి అయితే ఎవరు లేరు.
లేరు.
సరే అండి.
ఏ ఊరు మీది?
ఇక్కడ ఖమ్మం అని.
సో మీరు చూడొచ్చండి. సో వరదల వలన సో పత్తి చేలు అన్నీ కూడా సో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇటు బోనకల్ నుంచి మన ఖమ్మం వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో వరదలకి మట్టి కొట్టుకొని పోవడం, కోసుకొని పోవడం, రోడ్లు వెంబడి ఉన్న పొలాలు కానీ, లోపల ఉన్న ఇంకా పొలాలు చెరువుల కింద కానీ వాగుల కింద ఉన్న పొలాలు మొత్తం చూసుకున్నట్లయితే సో టోటల్గా ఎంటైర్గా చూసుకున్నట్లయితే కొంతవరకు పర్వాలేదు అనిపించినా కానీ కొన్ని ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాత్రం చాలా వరకు డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా పెరిగినటువంటి మళ్ళీ కూడా వర్షం చెప్పడం జరుగుతుంది. సో టోటల్గా చూసుకున్నట్లయితే పత్తి పొలాలు కానీ వేసినటువంటి మిర్చి కూడా మీకు ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ముందు చూపిస్తాం. మిర్చి వీడియోలు కూడా ఈ విధంగా ఉన్నాయండి. పత్తి చేలు చెరువులు అన్నీ కూడా వాటర్ ఫుల్ఫిల్ అయిపోవడం జరిగింది. వరదలకి ఈ విధంగా ఊళ్ళల్లో కూడా పడ్డాయి నీళ్ళు, ఇక్కడ దాకా తన్ని పెట్టాయి నీళ్ళు. మిరపనారుకి ఈ విధంగా అయితే ఎర్రబడిపోవడం జరిగింది. వేసినవి అన్నీ కూడా కొట్టపోవడం జరిగింది. రాళ్ళు చూడొచ్చు, రాళ్ళు కనపడుతున్నాయి పొలాల్లో.